Hi friends, welcome back to my channel. ఈరోజు jamaila తోటలో మందు ఎలా వేస్తారో, jamaila చెట్టుని ఎలా సాగు చేస్తారో అనేది నేను మీకు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు jamaila తోటకి మేము మందు వేయడానికి వచ్చామన్నమాట. ఈ బస్తాలు యూరియా, పటాస్ మందు రెండు పట్టుకొచ్చాం, కలుపుతున్నాం. ఈ గడ్డ కట్టేసినాయి అనమాట.
ఈ jamaila మొక్కలు పెట్టిన దగ్గర నుంచి చాలా శ్రద్ధగా చూసుకుంటారు. అంటే స్టార్టింగ్లో మొక్కల మొక్క వయసులో ఉన్నప్పుడు ఒక కోట అయిపోయింది మందు. ఇప్పుడు చెట్లు పెద్దవి అవుతున్నాయి కనుక ఇప్పుడు వీటి విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారు. ఎందుకంటే ఇట్లా ఖర్చు ఎలా ఉంటుందో ఇట్లా ఆదాయం కూడా అలాగే ఉంటుంది. మందు వేసే విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకుంటారు. అంటే అందరూ తీసుకోరు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఏరియా నేలను బట్టి తీసుకుంటారు. ముందు ఇది యూరియా అనమాట. ఈ యూరియా ఏం చేద్దంటే ఏరుని లావు చేసి కర్ర ఊరేలా చేస్తుంది. మొత్తం ఇలాగా కిందేసి మొత్తం గడ్డలన్నీ శుభ్రం తొక్కకుండా వీటిని సూపరు యూరియా రెండు మిక్స్ చేసి శుభ్రంగా కలిపి వీటిని అప్పుడు వేయాలి. అంటే మేము పైన దుక్కు పైన జల్లేస్తే వెంటనే తాట దున్నుతుంది అనమాట. మీకు వీడియోలో అది కూడా చూపిస్తాను. ఇది ఇదే పటాస్ అంటారు దీన్ని, ఎర్ర పటాసు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మేము ముప్పై బత్తాలు వేసుకొచ్చాము ఇక్కడికి. అంటే ఇప్పుడు మేము ఇక్కడ వేసేది పది ఎకరాలు. పది ఎకరాలకే ఇంత అని చెప్పేసి బస్తాలు లెక్క ఉంటుంది. కాకపోతే మొత్తం ఇక్కడ కలిపేసి మేము ఇంకో చోట తీసుకెళ్తాం అనమాట. అంటే తాటర మీద ఇక్కడ మొత్తం అన్లోడ్ చేసేసి పదిహేను బస్తాల వరకు ఇక్కడ వేసి ఇలా కలుపుతున్నాం. ఇది ఇంకా ఉన్నారు మొత్తం అందరం. మేమందరం ఈ మొత్తం ఈ మందంతా కలిపేసిన తర్వాత అప్పుడు మొత్తం మిక్సర్ మొత్తం, అంటే ఇది వేరువేరుగా సెపరేట్గా వేయకూడదు, రెండు మిక్స్ అయిపోవాలి. రెండు మిక్స్ అయ్యి ఇట్లా శుభ్రంగా కలిపి అప్పుడు తర్వాత వీటిని బకెట్లలోకి ఎత్తి క్రమంగా ఒక సైడ్ నుంచి చేలోని జల్లుకుంటూ వస్తాం అన్నమాట. జల్లుకుంటూ వచ్చిన తర్వాత అప్పుడు తాట దున్నుతుంది. మొత్తం మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు తెలుస్తుంది. jamaila తోటకు ముందు అనేది ఎందుకు వేస్తారంటే అది వేరు లావు అవుతుంది. వేరు లావు అవి కిందకి వెళ్ళిన తర్వాత మూడు సంవత్సరాలకు వచ్చింది, రెండు సంవత్సరాలన్నరకి కటింగ్కి వచ్చేది. వచ్చినంటే కూడా మళ్ళీ ఎమ్మటే మళ్ళీ ఇంకో మొలక రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే కర్ర కూడా టన్నేజీ అనేది వస్తుంది. కర్ర ఎదిగితే సరిపోదు, టన్నేజీ కూడా రావాలి కదా. దానికని చెప్పేసి ఈ మందు ఎక్కువ శాతం వాడతారు. కొంతమంది ఏంటంటే మొక్కేసి వదిలేస్తారు. చూడండి చెట్లు ఎంత లైన్గా ఉన్నాయో, వీటికి ఎంతో కదా ఒక్క సంవత్సరం వయసు. అంటే ఇప్పుడు సంవత్సరంలో ఇవి ఎలా వచ్చేసినాయి అంటే ఇంకా రెండు సంవత్సరాలకు ఎలా వచ్చేది అంటే ఈ మొక్క రెండు సంవత్సరాలు టైం తీసుకోదు, అంత స్పీడ్గా ఉందన్నమాట. ఇప్పుడు గడ్డి పట్టేసింది కదా, గడ్డి పట్టిన దాని మీద ఇలా ఎందుకు జల్లుతున్నారంటే జామేలు ఏరు అనేది పైన ఉండదు, కిందకి వెళ్ళిపోద్ది తల్లేరు. కానీ పైన చిన్న చిన్న ఏర్లు ఉంటాయి. ఇప్పుడు మేము పైన ఇలాగా మందు జిమ్ముకుంటూ వెళ్ళిపోతున్నాం కదా, ఈ జిమ్ముకుంటా వెళ్ళిపోయిన తర్వాత అంటే మేమంటే మేం కాదు, మళ్ళీ నువ్వే ఎక్కడున్నావు ఇందులో నన్ను మీరు ప్రశ్నించచ్చు. ఈ ఎదరు కూలోళ్ళు వేసుకుంటూ వెళ్తున్నారు, నేను వెనకమాల వాళ్ళకి మందు ఇచ్చుకుంటానికి వెళ్ళుకుంటా మీకు నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఏమండి ఇప్పుడు ఇలా జల్లి జల్లుతున్నారు కదా, జల్లిన తర్వాత ఇదేమవుద్దంటే తాటర్తో దీనిపైన దున్ దున్నుతారు. దున్నప్పుడు ఏమవుద్దంటే ఒక్క లైన్కి వచ్చి తాట రెండు సార్లు తిరుగుతుంది. తిరిగినప్పుడు ఆ మందు ఏదైతే ఉందో అది అలా మట్టి మొ మొక్కల మొదలకి అలా ఇసిరేద్ది మట్టి అంత. అంటే మొక్క మొదలు ఎలా అవుద్దంటే గాలిలో వచ్చేద్ది. అప్పుడు ఈ మందు అంతా ఎక్కడికి వెళ్తుంటే చెట్టు మొదలకి వెళ్ళిపోద్ది. అంటే ఆల్రెడీ దున్నినప్పుడు ఏమవుద్దంటే ఏరు తెగి ఆ లైట్గా ఏరు తెగుతుంది కదా డిస్క్ తీసినప్పుడు, అప్పుడు ఈ మందు ఏదైతే ఉందో ఏరుకు పడుద్ది. ఆ ఏరుకు పట్టి అప్పుడు మొదలు దృఢంగా తయారవుద్ది అనమాట. ఇది చెట్టు మొదలు ఎత్తే ఏమవుద్దంటే ఆ చెట్టు మొదలు మాత్రమే ఉంటుంది. ఇలాగ అంతా జిమ్మినప్పుడు ఏమవుద్దంటే దున్నినప్పుడు మొత్తం అది ఎక్కడెక్కడ పడాలో అక్కడ అంతా పడుతుంది అనమాట. ఇది మన ఏరియాలో అంటే కొన్ని మీకు తెలుసొచ్చు, తెలవచ్చు, తెలవకపోవచ్చు. ఇది కొవ్వూరు మండలం అనమాట. ఈ నేలను బట్టి చేస్తారు, నేను అందరికీ చెప్తలేదు. కొంతమంది వేస్తారు ముందు, కొంతమంది వేయరు. అంటే ఈ జామేల తోట అనేది చాలామంది పెద్ద ఆదాయం ఉండదు అని అనుకుంటారు. మూడు సంవత్సరాలకి ఎప్పుడో వచ్చేది ఏంట్లే అని అనుకుంటారు. కానీ జామేల సాగులో నిజంగా చాలా ఆదాయం ఉంటుందండి. అది అందరూ చేయలేరు, నేను చెప్తున్నాను కదా. దీనికి స్టార్టింగ్లో మొక్కలా ఉన్నప్పుడు దీనికి చాలా శ్రద్ధ తీసుకోవాలి. కింద మొక్క ఈ పెంకు పురుగు అనేది కొట్టేస్తూ ఉంటుంది, కొట్టేసి దీన్ని పాడు చేసేద్ది. ఇదిగో చూసారు కదా, మందు వేసేసాం. మందు వేసేసిన తర్వాత ఇదిగో తాటరే ఓ సైడ్ నుంచి దున్నుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే ఒక్క లైన్కి వచ్చి రెండు సార్లు తిరుగుద్దని చెప్పాను కదా, ఆల్రెడీ ఒక లైన్ వెళ్ళిపోయింది, రెండో లైన్ వచ్చింది. ఇదిగో ఇప్పుడు ఆ డిస్క్ ప్లేట్లు ఉన్నాయి కదా, అది దున్నప్పుడు ఏమవుద్దండి, అదిగో చూస్తున్నారు కదా, మట్టి ఏమవుద్దంటే మొక్క మొదలు గింటేద్ది మొత్తం అంతా. ఆ గింటేసినప్పుడు ఏమవుద్దంటే ఏరు ఎప్పుడైతే తెగుతుందో ఆ ఏరు తెగినప్పుడు ఆ మందు దానికి పడద్ది, పట్టి మొత్తం గడ్డంతా కూడా తిరగబడిపోద్ది. కాబట్టి గడ్డి కులిపోతుంది. అలాగే ఆ వేసిన మందు ఏదైతే ఉందో అది చెట్టు మొదలకు అనేది వెళ్ళిపోద్ది, ఏరు కరెక్ట్గా పట్టేద్ది. ఇలా శ్రద్ధ చేసుకుని ఇలా చేస్తూ ఉంటే ఏమవుద్దంటే సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు దాటే లోపల మనకి కరెక్ట్గా కటింగ్కి వచ్చేద్ది అనమాట. అంటే మంచి నైస్గా వచ్చేద్ది, కర్ర చక్కగా ఊరిపోద్ది. ఇంకా మనం పెట్టిన పెట్టుబడి అంతా రైతులు చేసిన సాగు అంతా ఇదిగో కర్ర ఇలా ఇలాగ అయిపోద్ది అనమాట. మంచి మనకి మన దిగుబడి బాగుంటుంది, రైతులకి జామ అనేది దిగుబడి బాగుంటుంది మనం చేసే శ్రద్ధను బట్టి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.